ఈ మధ్య పదే పదే ట్రంప్ మాట్లాడుతూ తాను సంతోషంగా లేనని ప్రధాని మోదీకి తెలుసని చెప్పుకుంటూ వస్తున్నారు. గత ఏడాదంతా వాణిజ్య యుద్ధంతో ప్రపంచ దేశాలపైన ట్రంప్ యుద్ధం చేశారు. మరి ఈ ఏడాది అందుకు భిన్నంగా వెళ్తున్నారు. కొత్త సంవత్సరం ప్రారంభంలోనే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను కిడ్నాప్ చేసి అమెరికాకు తీసుకువెళ్ళిపోయారు. అనంతరం గ్రీన్లాండ్, కొలంబియా, క్యూబా దేశాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇదే క్రమంలో ఇరాన్ సుప్రీం లీడరు అయతుల్లా ఖమేనీపై కూడా ట్రంప్ గురిపెట్టినట్లు తెలుస్తుంది. మరి ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా భారత్ చైనాపై కూడా ట్రంప్ ప్రత్యేక గురిపెట్టారు. రష్యా దగ్గర చమురు కొనుగోలు చేయొద్దని ఇప్పటికే ట్రంప్ హెచ్చరించారు. కానీ భారత్, చైనా మాత్రం రష్యా దగ్గర చమురు కొనుగోలును ఆపలేదు. ఈ క్రమంలో రెండు దేశాలను శిక్షించేందుకు ట్రంప్ ఒక బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బుధవారం జరిగిన ఉత్పాదక సమావేశం, ప్రొడక్టివ్ మీటింగ్ ఆ తరువాత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త ఆంక్షలు బిల్లును ఆమోదించారని, వచ్చే వారం ప్రారంభంలోనే దీనిపైన ఓటింగ్ జరగవచ్చని Republican senator Lindsey Graham social మీడియాలో పేర్కొన్నారు. ఆయన తెలియజేశారు. మరి రష్యా నుంచి ఉద్దేశపూర్వకంగా చమురు కొనుగోలు చేసే దేశాలను శిక్షించేందుకే ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. వచ్చే వారం బిల్లు ఆమోదం పొందితే మాత్రం భారతదేశం, చైనా, బ్రెజిల్ దేశాలపైన భారీ ఎత్తున సుంకాలు పడే అవకాశం ఉందంటున్నారు. అంటే భారతదేశంపై ఏకంగా 500% వరకు సుంకాలు పెరగవచ్చట. ఇప్పటికే 50% సుంకం విధించడంతో అమెరికాతో భారత్ సంబంధాలు దెబ్బతిన్నాయి. మరి ఇప్పుడు ఏకంగా 500% సుంకం విధిస్తే రెండు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా కొలాప్స్ అయిపోతాయి. మరి ఈ కొత్త బిల్లును Republican senator Lindsey Graham, Democratic senator Richard Blumenthal sponsors రూపొందించారు. మరి ఈ చట్టానికి తాజాగా ట్రంప్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. మరి వచ్చే వారమే దీనిపై ఓటింగ్ జరుగుతుంది. ఒకవేళ బిల్లు పాస్ అయితే మాత్రం భారత్, చైనా, బ్రెజిల్పై భారీ స్థాయిలో సుంకాలు పడే అవకాశం అయితే ఉంది. మరి ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే పలుమార్లు చర్చలు జరిగినా ఫలితం ఇవ్వలేదు. ఇటీవల శాంతి చర్చలు ఫలించినట్లే ఫలించాయి, మళ్ళీ స్తబ్దత నెలకొంది. మరి ఈ క్రమంలోనే రష్యా దగ్గర భారత్, చైనా చమురు కొనుగోలు చేయడం వల్లే పుతిన్ యుద్ధాన్ని ఆపడం లేదని ట్రంప్ పదే పదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. తక్షణమే రష్యా దగ్గర చమురు కొనుగోలు నిలిపివేయాలని భారత్కు సూచించారు. కానీ ట్రంప్ హెచ్చరికలను భారత్ ఖాతరు చేయలేదు. కానీ ఈ నేపథ్యంలో మాట వినని దేశాలను శిక్షించేందుకు బిల్లుకు తీసుకువస్తున్నారు ఈ బిల్లును. మరి దీనిపై భారత్ ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి నమస్తే.